హాయ్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నాకైతే కొబ్బరి మిఠాయి అనగానే నాకు స్కూల్ డేసే గుర్తుకొస్తాయి. స్కూల్లో బాగా కొబ్బరి మిఠాయి కొనుక్కొని తినేదాన్ని. ఈ చూపించిన బౌల్తో రెండు బౌల్స్ నేను పచ్చి కొబ్బరి అనేది గ్రైండ్ చేసేసుకున్నాను. పాలు అయితే నేను స్క్వీజ్ చేయలేదు, కొంచెం అబ్జర్వ్ అయ్యి టేస్ట్ అనేది వస్తుందని చెప్పేసి. సో చక్కగా లో టు మీడియం చేసుకుంటూ మనం కొబ్బరిని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. కొబ్బరి తీసుకున్న బౌల్ ఉంది కదా, అదే బౌల్తో ఒక్క బౌల్ నిండా నేనైతే షుగర్ యాడ్ చేశాను. దీనికి బదులుగా మీరు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చక్కగా కలిపాక ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకున్నాను. మనకు కావాలి అనుకుంటే ఇలైచీ పౌడర్ లేదా వేరే ఎసెన్స్ వేసుకోవచ్చు. బట్ ఆల్రెడీ కొబ్బరికి ప్రత్యేకంగా మంచి టేస్ట్ అనేది ఉంది కాబట్టి నేను ఏం యాడ్ చేయట్లేదు. షుగర్ సిరప్ మొత్తం కొబ్బరిలో బాగా అబ్జర్వ్ అయిపోయి డ్రై అయిపోవాలి. ఇలా ముద్ద ముద్దలాగా వచ్చేంత వరకు వెయిట్ చేసి దాని తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఏదైనా ప్లేట్కి ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసుకొని మొత్తం కొబ్బరి మిఠాయి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. దాని తర్వాత ఏదైనా ఒక నైఫ్ తీసుకొని మెల్లగా కట్ చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెడితే చక్కగా సెట్ అయిపోతుంది. ఎంతో టేస్టీగా కొబ్బరి మిఠాయి అయితే రెడీ అయిపోయింది. నేనైతే తొందరపడి తొందరగానే కట్ చేసేసాను. కొంచెం షేప్స్ అటు ఇటు అయ్యాయి, బట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నాకైతే నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చాయి. సో మీకు ఈ వీడియో అండ్ రెసిపీ ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొబ్బరి నూనె చేసుకున్నప్పుడు ఏదైతే ఎక్స్ట్రా మిగులుతుందో దాంతో నేను ఇలా కొబ్బరి మిఠాయి కూడా చేసుకుంటాను. రెసిపీ కూడా ఉంది కొబ్బరి నూనెది. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.